ఇంతకుముందు రోడ్డు చిన్నదిగా ఉందని రోడ్డు వెడల్పు చేయాలని చెప్పి పగలగొట్టారు. అట్లే వర్క్ చేశారు. మధ్యలో గవర్నమెంట్ మారినప్పుడు పని ఆగిపోయింది. దాదాపు టూ ఇయర్స్ నుంచి ఆపేశారు. రీసెంట్ గా వన్ మంత్ నుంచి స్టార్ట్ చేశారు. వరుసగా లైన్ వేసుకుంటూ పోతున్నారు. నారాయణ సార్ వచ్చిన తర్వాత ఈ డ్రైనేజ్ కాలువలన్నీ మొదలు పెట్టారు. పెండింగ్ పడిన పనులన్నీ ఇప్పుడు స్టార్ట్ చేసి వర్క్ స్టార్ట్ చేసి వన్ మంత్ నుంచి మొదలు పెట్టారు. రన్నింగ్ చేస్తూ ఉన్నారు. ఈ డ్రైనేజ్ కాలువలు ఇవన్నీ కాలువలు పడిన తర్వాత, రోడ్డు పడిన తర్వాత సెంటర్ వాల్యూ పెరిగింది. అందరికీ ఇబ్బంది లేకుండా నీట్ గా ఉంది. ఇప్పుడు కూడా కాలువలు వేసిన తర్వాత షాప్స్ గానీ, ట్రావెలింగ్ గానీ, రోడ్డు పరంగా కానీ అన్ని విధాలుగా బాగానే ఉంది. మైపాడు గేట్ కాడి నుంచి కిసాన్ నగర్ రావాలంటే ఒకప్పుడు భయపడేవాళ్ళు, ఇప్పుడు ఫ్రీగా ఉంది. అంతా విశాలంగా ఉంది కూడా. అసలు రోడ్డు వెడల్పోయింది. దాని తర్వాత వ్యాపారాలు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందు మైపాడు రోడ్డు విస్తరణ, ఈ సైడ్ కాలువలు, ఫుట్పాత్ అని చెప్పేసి ఆ రోజు పనులు ప్రారంభించడం జరిగింది. మరలా ఇప్పుడు గడిచిన ఇరవై రోజుల నుంచి ప- పనులు ప్రారంభించి డ్రైన్ల వరకు వేగంగా వర్కులు జరుగుతా ఉన్నాయి. మైపాడు రోడ్ లో కిసాన్ నగర్ సెంటర్ నుంచి ప్రశాంత్ నగర్ వరకు డిస్పోజబుల్ డ్రైన్ చాలా కాలంగా కొంచెం పెండింగ్ లో ఉంది. ఆ పెండింగ్ లో ఉన్న పని నారాయణ సార్ వచ్చిన తర్వాత మళ్ళీ వర్క్ ప్రారంభించి వర్కులు జరుగుతా ఉన్నాయి. ప్రస్తుతానికి కంప్లీట్ దశలకు వచ్చింది. ఇంకో పదిహేను రోజులు వర్క్ పూర్తవుతుంది.